హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా రసం మళ్ళీ ఇంకో స్టైల్లో చేస్తున్నాను. ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఎన్ని రకాలుగా చేసినా మన టొమాటో చారు అయితే సూపర్గా వస్తుంది. ఎన్నిసార్లు చేసినా సరే రిపీటెడ్గా. చూడండి, ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ క్లియర్గా. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను, సరిపోతుంది. చింతపండుని నానబెట్టేసుకున్నాను, ఒక పావు గంట నానితే సరిపోతుంది. టొమాటోస్ ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకోండి, సరిపోతాయి. నేను ఫోర్ తీసుకున్నాను. ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వీటితో పాటే చక్కగా నలిపేసుకొని రసం తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి, టొమాటో, చింతపండు మూడు కలిపి ఇలా పిండినట్టు చేసి, కట్ చేసి పిండినట్టు ఇది మొత్తం కలిపి చింతపండు చారుని రెడీ చేసుకుంటున్నాను. ఈ రసాన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. టొమాటోని కూడా చేత్తోనే ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. మూడు కలిపి రసం పక్కన పెట్టేసుకొని ఇంకా చారులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ మూడు ఎక్కువగా ఉంటే అవైలబుల్గా ఇబ్బంది లేదు, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా వస్తుంది చారు అయితే. ఇంకా టొమాటో ఇదిగోండి రసాన్ని రెడీ చేసుకున్నాను. దీంట్లోనే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడు కడిగి వేసుకుంటున్నాను. దాంట్లో ఏదో నలకలా ఉంది, తీసేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని ఈ పచ్చిలో పచ్చిగా ఉన్నప్పుడే వేసుకుంటే ఫ్లేవర్ రసంకి పడుతుంది కాస్త మనం తాలింపు వేసేలోపు. ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఫోర్ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకొని ముందుగా ఒక ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడవుగానే కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ ఆనియన్ని తాలింపులో వేసేసుకొని ఆవాలు, జీలకర్ర వన్ వన్ స్పూన్ వేసుకుందాము. వేసేసుకొని అవంతా ఫ్రై అయిపోయాక మన చారులో అల్లం పేస్ట్ వేస్తాను. ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఏ రసంలో అయినా వేసి ట్రై చేయండి, సూపర్గా వస్తుంది. చెప్పాను కదా, ఉల్లిపాయలు పొడవగానే కట్ చేసి వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు వన్ వన్ స్పూన్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా బాగా ఫ్రై అయ్యాక కరివేపాకు ఇందాకే వేసాను కదా, మన చారులో రెడీ చేసుకున్న చారులో వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తాలింపులో వేయట్లేదు. ఈ ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిపోయిన వెంటనే అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు, మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట వేసేసుకొని మనం రెడీ చేసుకున్న అది కూడా టూ త్రీ మినిట్స్లో పచ్చివాసన పోతుంది కదా, వేసేసుకొని పచ్చివాసన పోయే పోయిన వెంటనే టొమాటో రసాన్ని ఆ మిశ్రమాన్ని వేసేసుకొని బాగా మరిగించుకుందాము. చారు ఎప్పుడైనా సాంబార్ కానీ చారు కానీ పప్పు చారు కానీ ఎంత ఎక్కువగా మరిగితే చింతపండు రసం వేసింది అంత టేస్టీగా తయారవుతుందన్నమాట. ఇంకా తగినన్ని వాటర్ కూడా వేసుకోండి, సరిపోకపోతే సరిపోతే ఇంకా అలానే ఉంచేసుకోండి. వేసేసుకో ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక వన్ స్పూను వేసేసుకుంటున్నాను. వేసుకొని ఉప్పు తగినంత వేసుకోండి. ఉప్పు కూడా వేసేసుకొని హై మీడియం ఫ్లేమ్లో మార్చుకొని బాగా మరగనివ్వండి. అప్పుడు మన టేస్టీ టేస్టీ టొమాటో రసం రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసేసాం కదా. ఇప్పుడే నేను ఈ పౌడర్ని ఇంట్లోనే రెడీ చేశాను. ధనియాల పొడి, వెల్లుల్లి ఈ రెండు కలిపిన పౌడరు వన్ స్పూన్ వేసాను. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఈ పొడి వేసి ట్రై చేయండి. ఇంకా మన చారు అయిపోయింది. కరివేపాకు వేసాను లాస్ట్లో రెండు రెమ్మల ఫ్లేవర్ కోసము. మన చారు అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. మనకి నోటికి ఏం తినాలనిపించినప్పుడు ఇలాంటివి ఒంట్లో బాగాలేనప్పుడు చేసుకోండి.